స్టేట్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నైన్టీ నైన్ పర్సెంట్ వీళ్ళందరూ కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అందరూ కూడా హిందూ రిజర్వేషన్లే అనుభవిస్తున్నారు. ఇప్పుడు మీ కాలేజీలో క్రిస్టియన్ సెలబ్రేషన్స్ చేస్తానని వచ్చిన పిల్లలు కూడా హిందూ రిజర్వేషన్ ఎస్సీనో ఎస్టీనో వాటిల్లోనే ఉండి సీట్లు సంపాదించారు, చదువుకుంటున్నారు, రేపు వెళ్ళి ఉద్యోగాలు కూడా చేస్తారు.
అవును
ఇది చట్ట వ్యతిరేకమైన పని.
అవును.
హలో,
మేము క్లోజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం.
రేపు సాయంత్రం ఆరున్నర ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తున్నారు.
ఉమ్.
ఓకే ఓకే
ఆ, అది ఇన్ఫార్మ్ చేద్దామని.
okay sir. Sir hello, నమస్తే సార్ ప్రిన్సిపల్ గారు.
hello ఆ, చంద్రశేఖర్ గారు చెప్పండి.
నమస్తే. ఏం లేదు సార్, కాలేజీలో రేపు క్రిస్టియన్ పరమైనటువంటి మీటింగ్లు ఏర్పాటు చేశారంట పిల్లలు.
నమస్తే అండి.
ఆ ఇన్విటేషన్ కార్డు మాకు వాట్సాప్ గ్రూప్ లో వచ్చింది.
అవును. ఉమ్.
ప్రభుత్వ ఫండ్స్ తో నడిచేటువంటి ఒక కాలేజో స్కూలో అని కాదు, ఏ ఆఫీస్ లో కూడా ఏ డిపార్ట్మెంట్ లో కూడా మతపరమైనటువంటి కార్యక్రమాలకి చోటు లేదు.
అవును. ఆ. ఉమ్.
మనది సెక్యులర్ కంట్రీ, రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదం యాడ్ చేశారు, తెలియదు ఏం కాదు మీరు ప్రిన్సిపల్ గారంటే.
ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్.
కాబట్టి అవకాశం లేదు. ఒక ఒక చిన్న స్కూల్లో రెండు వందల మంది ఉండే పిల్లలు ఉండే చిన్న స్కూల్లో ముగ్గుల పోటీలు పెట్టుకోవాలంటే ఎంఈఓ పర్మిషన్ తెచ్చుకోవాలి సార్.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఏం చెప్పమంటారు, అది మతపరమైనటువంటిది కూడా కాదు, పిల్లల్లో ఉండే స్కిల్ ని బయలే బయటికి తీసేది, టాలెంట్ ని బయటికి తీసేటువంటి ఒక చిన్న ప్రక్రియ.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
అట్లాంటి దానికి ఎంఈఓ పర్మిషన్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటేనే చెయ్యాలి, లేకపోతే లేదు.
ఓహో. ఉమ్, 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 ఉమ్.
ఇంత కఠినమైన నిబంధనలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అట్లాంటిది మీరు మెడికల్ కాలేజీలో క్రిస్టియన్ పరంగా కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేటువంటి అంశం కాదు సార్.
ఉమ్. ఓహో.
మేమైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
సరే.
నేను అడ్వకేట్ ని, సంస్థకి జాతీయ అధ్యక్షుని, లీగల్ సెల్, ఆర్టీఐ సమాచార హక్కు చట్టం రెండు డిపార్ట్మెంట్లు చూస్తా నేను.
ఆ, అలాగే అలాగే. వచ్చిన వెంటనే ఏది ఇలాగ ప్రతి ఇయర్ జరుపుకుంటున్నాం, ఈ ఇయర్ కూడా జరుపుకుంటాం అంటే అప్పుడు ఎర్లీ ఎర్లియర్ ప్రెసిడెంట్స్ అన్నది మనకు ఒకటి ఉంటది. ఎర్లియర్ ఏం చేశారు అన్నది కనుక్కున్నాను. సార్ ప్రతి సంవత్సరం మనకి ఎవరి దగ్గర నుంచి అబ్జెక్షన్ రావటం లేదు, మనం యాజ్ యూజువల్ ఇస్తున్నాం అని అన్నారు, అందుకని మాత్రమే ఎలా చేసాం.
ఓకే
మనకి అబ్జెక్షన్ ఉంది అనుకుంటే డెఫినెట్ గా మా డిఎంఈ గారికి ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను, మా హైయర్ అప్స్ కి ఇన్ఫార్మ్ చేసి దాన్ని బట్టి ఆయన ఏం చెప్తే అది మనం ఫాలో అవుతాం. అంటే ఫ్రమ్ గవర్నమెంట్, ఇంకా ఆయన ఆయన చెప్పాడంటే ఫ్రమ్ గవర్నమెంటే కదా అది.
ఓకే సార్, మీ ప్రయత్నం మీరు చేయండి.
ఉమ్.
నేనైతే క్లియర్ కట్ గా నాకు ఇన్స్ట్రక్షన్ చెప్తున్నాను. ఉన్న వాళ్ళల్లో నాకు సీనియారిటీ తక్కువ ఉన్నాను, మిగతా వాళ్ళందరూ తలపండిన వాళ్ళే.
ఆ. అదే అదే ఇప్పుడు నాకు విష్ణు
వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, ఒక మాట నాకు వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, ఎటు రేపు కార్యక్రమం జరిగితే మనకు తెలియకుండా పోదు, ఆ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎవిడెన్స్లు తీసుకుని ఆ ఎవిడెన్స్ తో సహా ముందు కాలేజ్ ప్రిన్సిపల్ గారికి లీగల్ నోటీస్ పంపించండి, ఓ వారం లోపు ఎక్స్ప్లెనేషన్ ఏంటి ఇవ్వండి.
అవునవును అవును
మీరు ప్రభుత్వ సంస్థలు అందుట్లో విద్యార్థులు చదువు చెప్పేటువంటి విద్యాలయాల్లో ఇట్లాంటి కార్యక్రమాలకు మీరు ఎందుకు అనుమతి ఇచ్చారు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, లేకపోతే లీగల్ గా కాన్సిక్వెన్షియల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి లీగల్ నోటీస్ పంపించమని నాకు ఇచ్చిన క్లియర్ ఇన్స్ట్రక్షన్. నేను అందుకే అంత కరాఖండిగా చెప్తున్నాను.
ఓకే, ఎక్కడి నుంచి అండి అది? అలాగే అలాగే అలాగే. ఎక్కడి నుంచి మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
మా సంస్థ గుంటూరు సార్, గుంటూరే హెడ్ ఆఫీసు.
గుంటూరా?
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మాకు గ్రామ స్థాయిలో కూడా కార్యకర్తలు ఉన్నారు. ఎక్కడికక్కడ వ్యవస్థ నిర్మాణం ఉంది, అంతా కూడా గుంటూరు నుంచి నడుస్తుంది.
ఏంటండి ఇది హిందూ?
Haindava Shakti సంస్థ పేరు.
అది మరి అది హిందూ ఇదేనా? హిందూ ధర్మందేనా?
అవును సార్, అవును అవును.
ఇప్పుడు నేను నేను వన్ మంత్ అయిందండి వచ్చి. సో నేను వన్ మంత్ అయింది, ఇదే రాగానే వెంటనే అడిగాను ఏంది.
ఇంతసేపు నేను మాట్లాడినా కూడా నా ఉద్దేశం మీరేదో తప్పు చేసేసారని కాదు. ఒకవేళ మన తాత ముత్తాతలు వంద సార్లు పర్మిషన్ ఇచ్చినా తప్పు ఒప్పైపోదు సార్, అది గమనించండి. వెయ్యి సార్లు పర్మిషన్ ఇచ్చినా కూడా తప్పు ఒప్పవదు, కోటి మంది చెప్పినా కూడా అబద్ధం నిజం అవ్వదు.
అవును అవును.
ఒకప్పుడు నేను అందుకే ఇందాక మీకు ఒకప్పుడు సోషల్ మీడియా ఇంత యాక్టివ్ గా లేదు సార్, చట్టాలు కూడా ప్రజలకి ఇంత అందుబాటులో లేవు, ఇంత యాక్టివ్ గా లేరు ఎవరు. ఇప్పుడు మాకు తెలిసింది, మా దృష్టికి వచ్చింది.
ఆహా
మా మా సంస్థ లక్ష్యాల్లో ఇది కూడా ఒకటి.
ఆహా
ప్రభుత్వ సంస్థల్లో ఎక్కడా కూడా మతపరమైనటువంటి ప్రస్తావన రాకూడదు.
ఆహా ఓకే
దానికి తోడు క్రిస్టియానిటీ అనేది బాగా ఇన్ఫ్లుయెన్షియల్ గా ఉంది ఇక్కడ.
ఓహో అలాగే
దాని మీద మేము పనిచేస్తున్నాం కాబట్టి మా పాయింట్ కాబట్టి సార్ ప్రిన్సిపల్ గారు ఇది చట్ట విరుద్ధం, అవకాశం ఇవ్వకూడదు అనేది ఇంతసేపు మీ దృష్టికి తీసుకొచ్చిన పాయింట్.
ఆహా అలాగే అలాగే తప్పకుండా.
నేను
అలాగే అండి, తప్పకుండా. నేను కూడా నేను
నేను రేపు ఉదయం పూట ఒకసారి చేస్తాను సార్ పదింటిలోపు. రేపు ఒకసారి నైన్టీ నైన్ పర్సెంట్ జరగకుండా ఉండడానికే చూడండి.
చెయ్యండి.
తర్వాత లీగల్ గా ఏదైనా ఇబ్బందులు వస్తే మాత్రం నన్ను అనొద్దు.
అలాగే అలాగే అలాగే. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా మొన్న ఈ దీని మీద మన సిద్ధార్థ లా కాలేజ్ ప్రిన్సిపల్ గారిని ఆయన్ని కూడా పిలిచి మొన్న అవగాహన కల్పించాం అసలు చట్టాల మీద వాటి మీదను. ఆయన సలహా కూడా ఒకసారి తీసుకుంటాను సార్ ఇలాగా మీరు.
మీ మీ ఇష్టం సార్, మీరు మీరు ఎవరినైనా కన్సల్ట్ చేయండి. రేపు ఉదయం పూట నేను కాల్ చేస్తాను, నేను ఫాలో అప్ చేస్తాను. సాయంత్రం మాత్రం కాలేజీ కాంపౌండ్ లో జరగడానికి వీల్లేదు సార్, ఇది మా అబ్జెక్షన్.
అలాగే అలాగే.
ఇక్కడ ఇక్కడ మీకు ఇంకో లీగల్ ఇష్యూ ఇంకోటి చెప్తున్నాను సార్.
చెప్పండి.
స్టేట్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నాకు తెలిసినంత వరకు నైన్టీ నైన్ పర్సెంట్ వీళ్ళందరూ కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అందరూ కూడా హిందూ రిజర్వేషన్లే అనుభవిస్తున్నారు.
ఆ,
ఇప్పుడు మీ స్కూల్ మీ కాలేజీలో క్రిస్టియన్ సెలబ్రేషన్స్ చేస్తానని వచ్చిన పిల్లలు కూడా హిందూ రిజర్వేషన్ ఎస్సీనో ఎస్టీనో వాటిల్లోనే ఉండి సీట్లు సంపాదించారు, చదువుకుంటున్నారు, రేపు వెళ్ళి ఉద్యోగాలు కూడా చేస్తారు.
అవును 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 అవును.
ఇది చట్ట వ్యతిరేకమైన పని. ఇంకో పాయింట్ మీకు చెప్తుంది, వాడు ఎస్సీ రిజర్వేషన్ అనుభవిస్తా ఆ కోటాలో సీట్ వచ్చి ఆ కోటాలో చదువుకుంటా నేను వచ్చి క్రిస్ క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తాను అంటే అది ఎంతవరకు కరెక్ట్?
మ్మ్. ఉమ్, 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 ఉమ్,
మీరు ఒకసారి ఆలోచించండి.
ఉమ్, ఉమ్, ఉమ్. లేదు లేదు, మీరు మీరు వ్యాలిడ్ పాయింట్.
మాకున్నది ఇంకో లీగల్ పాయింట్ ప్లస్ point మాకున్నది.
అలాగే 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 నే-
అట్లా లోతుగా వెళ్ళే కొద్ది ఇంకా చాలా ఉంటాయి సార్, అవన్నీ వద్దులే మనకి. నేనేం ఎప్పుడు కూడా పాజిటివ్ యాంగిల్లోనే సార్ జరగటానికి అవకాశం లేదు సార్ అనే మాట మీకు చెప్తున్నాను ఒకటికి రెండు సార్లు.
అలాగే అలాగే అలాగే. ఆహాహా. ఆ, ఓకే. అలాగే మాకేమన్నా మీరు ఇవ్వగలరా ఇన్ రైటింగ్?
ఏం రైటింగ్ సార్?
అంటే బ- మీలాగా ఈ సెలబ్రేషన్స్ జరపడానికి వీల్లేదు అన్నది ఏమన్నా ఇస్తే నేను
రైటింగ్ అంటే లీగల్ నోటీసే పంపిస్తాను సార్. నేను అడ్వకేట్ కాబట్టి లీగల్ నోటీసే పంపిస్తా. పంపిస్తే దాంట్లో మీ ఎక్స్ప్లెనేషన్ అడుగుతా, మీరే నాకు పంపించాల్సి వచ్చింది, మీ ఇష్టం సార్.
ఆహా.
ఇట్లా మాకు సోషల్ మీడియా మాధ్యమంగా రేపు సాయంత్రం ఆరున్నరకి మీ కాలేజీ క్యాంపస్ లో ఫంక్షన్ హాల్లో ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తున్నారని చెప్పి తెలిసింది.
ఆ.
విద్యా సంస్థల్లో రిటర్న్ గా కాబట్టి ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్స్ కానీ విద్యాలయాల చట్టాలు కానీ కొన్ని జీవోస్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఇట్లాంటివి ఉంటాయి కదా.
ఉమ్, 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 ఉమ్. కాదు, నాకు నోటీస్ అని కాకుండా నాకు అవేర్నెస్ కోసం ఇవన్నీ ఈ విద్యాలయాల్లో ఇలాంటివి ఉండకూడదు, అలాంటివి ఏమన్నా ఉంటే కొద్దిగా నాకు కూడా పెట్టండి, నాకు ఎడ్యుకేట్ అవుతాను కదా లీగల్ గా.
Article constitution of India article twenty eight one two చదవండి sir.
Twenty eight one two.
One two చిన్నపాటి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వకూడదు మతపరంగా.
నేను ఒకసారి మా ఇప్పుడు నేను హయ్యర్ అప్ కూడా నేను ఒకసారి దృష్టిలో పెట్టాలి కదా, నేను మన కనుక్కొని మీకు ఈ విషయం చెప్తాను మీ రేపు టెన్ లోపు.
చెప్పండి సార్, ఖచ్చితంగా చెప్పండి మీరు. తప్పకుండా చెప్పండి సార్.
The next day.
Hello,
మేము క్లోజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం.
రేపు సాయంత్రం ఆరున్నర ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తున్నారు.
ఉమ్.
ఓకే ఓకే
ఆ, అది ఇన్ఫార్మ్ చేద్దామని.
okay sir.